అందరికీ నమస్కారం. రైతు బిడ్డ మీ శ్రీను ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసరికి ఈ వీడియోలో మనం మన కళ్ళంలో ఉన్న మిరపకాయలను అయితే ఒకసారి అయితే చూద్దాం. ఇప్పటివరకు కోసిన కాయలను అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసరికి ఆర్మూరు రకానికి సంబంధించిన మిర్చి. చూడండి ఎలా ఉందో కాయ సైజ్ అయితే. ఈ రకానికి సంబంధించి అయితే మనకి కాయ సైజు లావుగా ఉంటుంది, ప్లస్ పొడవు వచ్చేసరికి కొంచెం తక్కువ ఉంటుంది. ఇవి వచ్చేసరికి మొత్తం ఆర్మూరు ఈ ఇప్పుడు మనకు కనిపించేవి. వీటిలో అయితే మనం తెల్లకాయలను అయితే ఏరైతే పోసామో చూడండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండి అయితే ఏరారు అమ్మ వాళ్ళు. ఇవి ఆర్మూరు మనం ఒక అరవై సెంట్లు అయితే వేయటం అయితే జరిగింది. ఇది మూడో కోత ఆర్మూరుకు సంబంధించి. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు అయితే ఆర్మూరుకి అయితే కొంచెం రేట్ అయితే లేదు. మనకి ఫస్ట్ రెండు కోతలు అమ్మింది కూడా పదిహేను వేల లోపే. ఇవి వచ్చేసరికి ఈ ఆర్మూరు కాయల్లోని తెల్లగాయలు తెల్లగాయలు అయితే తక్కువగానే ఉన్నాయి, ఎక్కువైతే లేవులే. కంపేర్ టు తేజాతో కంపేర్ చేసుకుంటే ఈ ఆర్మూర్లో కొంచెం మనకి తెల్లగాయలు అయితే కొంచెం ఎక్కువ తేలినట్టే. ఇంకా చూడండి, వీళ్ళు వచ్చేసరికి అక్క వాళ్ళ తోటలో కోసిన మిరపకాయలు మనం ట్రాక్టర్తో ఇక్కడికి తీసుకొచ్చి తోలాం కదా, బస్తాలను తీసుకొచ్చి వాటికి సంబంధించిన తెల్లకాయలు అయితే వీళ్ళు ఏరుతున్నారు. ఇప్పుడు టైం వచ్చేసరికి ఐదున్నర అయితే అయింది. వీళ్ళు మూడున్నర నుంచి వచ్చి ఏరుతున్నారు. మనకి ఆరు గంటల వరకు ఉంటారు. వంద రూపాయలు కూలి సాయంత్రం పూట. ఏమొచ్చేసరికి అమ్మ అమ్మ పొద్దున్న నుంచి అయితే కళ్ళంలోనే ఉండి మనకి తెల్లకాయలు అయితే ఏరుతూనే ఉంది. వాళ్ళు ఇప్పుడు వచ్చారు. చూడండి, ఇక్కడ మనకి ఈ కాయలు కొంచెం తెల్లకాయలు అయితే తక్కువగానే ఉన్నాయి. ఇవి ఫస్ట్ ఫస్ట్ రోజు తీసుకొచ్చినవి కళ్ళంలో మనకి అక్క వాళ్ళ తోటలోంచి ట్రాక్టర్తో తీసుకొచ్చిన కాయలు ఇవి. మనకి రెండో రోజు తీసుకొచ్చిన కాయలు అయితే మనకి వీడియో అయితే పెట్టడం అయితే జరిగింది మన ఛానల్లో. దానికి సంబంధించిన కాయలు అయితే ఇవి. వీటిని అయితే మొత్తం మనం విదిలిచ్చి కాయలను మొత్తం సద్రం అయితే చేసాము నిన్నటి రోజున. ఇవి వచ్చేసరికి ఇప్పుడు అక్కడ వే ఏరుతున్నారు కదా, అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనకి వీటిని అయితే ఏరుతారు. కాయలు మొత్తం మనకి చెట్టుకే ఎండిపోయినాయి. ఎక్కడో ఒకటి అరకాయ అయితే ఉంది. అవి మనకి కళ్ళంలో వేసిన తర్వాత మొత్తం ఎండకి ఎండిపోతాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఇగో ఇక్కడ మండి కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి మన తోటలోది ఎకరం డెబ్బై సెంట్ల పంపు, తేజ రకమే, elite two one four Teja segment. మీకు ఆల్రెడీ మన గత వీడియోలో అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ మండి మొత్తం మనకి ఎలైట్కి సంబంధించిందే తేజ సెగ్మెంటు. మొత్తం ఎకరం డెబ్బై సెంట్లలో కోసిన మిరపకాయలు ఇవి. చూద్దాం ఒకసారి ఈ మండిలో ఈ కాయలు ఎట్లా ఉన్నాయి అనేది, కాయ సైజు కానీ రంగు కానీ.
ఒక పట్ట తీసేసి చూద్దాము. మనకి కాయలు మొత్తం అయితే ఎండిపోయినాయి. అక్క వాళ్ళ కాయలు, అక్క వాళ్ళ తోటలో కాయలు ప్లస్ మన ఈ కాయలు ఇప్పుడు మండిపోసినవి, ఈ కాయలను కలిపి తొక్కుకొని పోవాలని చెప్పేసి మనం అయితే ఇంకా పట్ట కప్పి ఉంచడం అయితే జరిగింది. చూడండి కాయ ఎట్లా ఉందనేది. కాయ సైజ్ అయితే బాగానే ఉంది, రంగు కూడా బాగానే ఉంది. ఈ క్వాలిటీ అనేది ఏ దేని కిందకు వస్తుంది అనేది మనోళ్ళు రైతులు ఒకసారి చూసి కామెంట్ చేసి ఇప్పుడున్న మార్కెట్ పరిస్థితుల్లో రేట్ ఎంత పడిద్ది అనేది అయితే ఒకసారి కామెంట్ అయితే చేయండి తెలిసిన వాళ్ళు. కాయ అయితే బాగానే ఉంది, రంగు కూడా డ్రై క్వాలిటీ, ఫుల్ డ్రై. చూద్దాం ఒకసారి ఈ మండి మొత్తం మీరు చూ చూసి ఇది మండి కూడా ఒక అసలు అందాసుగా ఎన్ని క్వింటాలు అవుతుంది అనేది కూడా ఒకసారి కామెంట్ అయితే చేయండి. చూడండి మొత్తం ఒకసారి మండి అయితే చూద్దాం. ఇది పూర్తిగా మన ఎకరం డెబ్బై సెంట్ల పంపులో elite two one four Teja సెగ్మెంట్కి సంబంధించిన మిరకాయల మండే వీళ్ళైతే ఏరుతూనే ఉన్నారు. ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.